హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. కిన్నెర ఇంకా డ్యాన్స్ కాస్ట్యూమ్లోనే ఉంది. మేకప్ కూడా తీసేయలేదు. అతనితో మాట్లాడడం లేదు. చూసారా గాయత్రి ఏం చేసిందో? మీ మేడం ఏమంటున్నారో విన్నారా? అంతా చెప్పాలన్న ఉద్దేశం అతని పెదవి విప్పకముందే ప్రశ్నలు బుల్లెట్లా వచ్చింది. గాయత్రి ఎక్కడా? అతనికి నవ్వొచ్చింది. ఇదేంటి ఈ గురు శిష్యురాలు ఇద్దరూ ఆ అమ్మాయిని తనేదో కిడ్నాప్ చేసినట్టు మాట్లాడతారేమిటి? తననెలాగో అపార్థం చేసుకున్నారు. పాపం ఆ అమ్మాయి నన్ను అర్థం చేసుకోరే. అతను ఒక విషయం గుర్తించాడు. కిన్నెర మొదటిసారిగా తనతో మాట్లాడుతుంది. అది ఏ సంగతి గురించైనా సరే. వెంటనే అతనిలో ఒకలాంటి ఉత్సాహం బయలుదేరింది. కిన్నెరని ఎప్పుడు చూసినా నిన్న అదే గుమ్మత్తైన మత్తైన ఉత్సాహం విన్నా కూడా స్పోర్టివ్గానే సమాధానం చెప్పదలుచుకున్నాడు. అదీగాక గాయత్రి షాక్ నుంచి ఇప్పటికే కాస్త తేరుకున్నాడు. గాయత్రి అంటే ఎవరు? ఆ పాటలు పాడే అమ్మాయేనా? అరెరే కనపడట్లేదా? అయినా అంత బాగా పాటలు పాడుతుంది కదా అని ఏ గంధర్వుడు ఆకాశంలో నుంచి స్ట్రైట్గా వచ్చేసి లేపుకెళ్ళిపోయి ఉంటాడు. ఈ పాటికి వాళ్ళు గాంధర్వ పద్ధతిలో పెళ్లి కూడా చేసేసుకుంటారు అన్నట్టు పెళ్ళంటే గుర్తొచ్చింది. మన పెళ్ళెప్పుడు కిన్నెరా? కొద్దిగా తలంచి క్యూరియస్గా అడిగాడు. నీతోటి పెళ్ళా? అసహ్యాన్నంతా ఆ ప్రశ్నలో ఇమిడ్చేసింది. అబ్బా, టూత్పేస్ట్ అడ్వర్టైజ్మెంట్లా ఆ ఎక్స్ప్రెషన్తో అలా అడిగితే అందరూ నా నోట్లోంచి ఏదో దుర్వాసన వస్తుందనుకునే ప్రమాదం ఉంది. కొద్దిగా ఫీలింగ్స్ మార్చరు అభ్యర్థించాడు జాలిగా. చిచ్చి, ఇలాంటి నటనతోటే గాయత్రిని మోసం చేసేసుంటారు కంపరంగా చెప్పింది. ఇది బాగుంది. కిండర్ గార్డెన్లోకి వెళ్ళే ఆడపిల్లల్ని కూడా ఈ రోజుల్లో అబ్బాయిలు మోసం చేయలేకపోతున్నారని ఒక సర్వేలో తేలిందట. వస్తున్న నవ్వును బిగబెట్టి చెప్పాడు. మీరు అతి తెలివిగా డ్రామా ఆడేరు. ఆమెలో ఆశలు లేపారు. పిచ్చిది కాబట్టి నమ్మేసింది. ఆమె కసిగా ఒక్కో విషయము మాట్లాడుతుంటే అతను లోపల స్టన్ అయిపోతున్నాడు. ఈ ఆడాళ్ళు కంటికి కనపడినప్పుడే దాన్ని చప్పుడు నమ్మరు. కంటికి కనపడని సంగతిని అనుమానించి భూతద్దంలో మ్యాగ్నిఫై చేసుకుని ఊహించేసుకుని పకడ్బందీగా దాన్ని వాస్తవంలా చిత్రీకరించి వాళ్ళు కుమిలిపోతూ ఎదుటివారు కూడా సమానంగా ప్రతిస్పందించేలా చేయగలరు. ఆ అమ్మాయి మాట్లాడుతూనే ఉంది. మీరు ఆడుతున్న డబుల్ గేమ్ను గుర్తించలేక గాయత్రి తన కెరీర్ని కూడా పాడు చేసుకుని బయటకొచ్చింది. అతనికి సరదాగా ఉంది ఆ అమ్మాయిలా మాట్లాడుతుంటే. ఇది ఇంకా బాగుంది. ఈ డ్యాన్స్ ట్రూప్తో పా పాడకపోయినంత మాత్రాన కెరియర్ పాడు చేసుకున్నట్టేనా కావాలని అడిగాడు. నిస్సందేహంగా ఖచ్చితంగా చెప్పింది. నిస్సందేహంగా కాదు, టాలెంట్ ఉన్నవాళ్ళు ఎక్కడైనా రాణిస్తారు సీరియస్గా అన్నాడు. అవును నిజమే, వేలాది మంది శ్రోతల ముందు కాకుండా ఉయ్యాల తొట్టి దగ్గర పాడడం కూడా రాణింపే వెక్కిరింతగా అంది.
ఆ మాటలు వింటుంటే అతనికేదో గతం గుర్తొచ్చింది. మాసిపోయిన గాయం మీద ఎవరో కొడుతున్నట్టు ఈ జీవితంతో ఇలాంటి ఈ జీవితంలో ఇలాంటి మాట అయి తను ఎక్కడో విన్నాడు. తీరా ఇంతకాలానికి ఆ అమ్మాయి నోటి వెంట వింటున్నాడా? జీవితం గురించిన అభిప్రాయాలు ఈ అమ్మాయికి ఎలా ఉన్నాయా? అతను ఎందుకో ఒక్క క్షణం మానసికంగా ఒక అడుగు వెనక్కి తీసుకున్నాడు. చరిత్ర పునరావృతం అవబోతోందంటే భయంగా ఉంది. గాయత్రి ఇలాంటి తొందరపాటి నిర్ణయం తీసుకుంటుంది అని ఒక్క గంట ముందు తెలిసినా నేను పెదవి విప్పి మనసు విప్పి మాట్లాడి మీ నాటకం గురించి చెప్పి ఉండేదాన్ని. పశ్చాత్తాపడుతున్నట్టుగా ఉంది. మీరు చెప్తే గాయత్రి వింటుందా? అడిగాడతను. దీంట్లో వినకపోవడానికి ఏముంది? మరీ పోగాలం దాపరించకపోతే తప్ప స్నేహితులు చెప్పింది వినకుండా పోరు. మరి గాయత్రి మీ స్నేహితురాలేగా, ఆమె చెప్పేది మీరు వింటారా? అదంతా గతం. ఇప్పుడు మీరు గాయత్రిని నా ఎదుటి తీసుకురాలేరు, తీసుకురారు. నాకు మీ సంగతి బాగా తెలుసు. అతనేదో అనబోయాడు. కానీ వెనక నుంచి వైజయంతి గొంతు వినిపించటంతో టక్కున ఆపేశాడు. ఏమీ మాట్లాడకుండా వెనక్కి తిరిగి కూడా చూడకుండా బయటికి వెళ్ళిపోయాడు. జెన్నిఫర్ ఇంకాసేపట్లో రాబోతుంది. తలుచుకుంటేనే రాబర్ట్కు ఉద్వేగంగా ఉంది. I have never been in love before hum చేస్తూ పక్క పక్కపడ్డాడు. సర్దాడు సారీ ఎయిర్ కూలర్లో పర్ఫ్యూమ్ చేశాడు. గదంతా మల్లెల పరువ పరిమళం. అప్పుడే గుర్తించినట్టు వాచి చూసుకున్నాడు. ఆమె వస్తానన్న టైం దాటింది. అతనికి టెన్షన్గా అనిపించింది. ఇంకా రాదే అనుకుంటూ స్ప్రే చేసుకున్నాడు. టైమింగ్స్ పాటించిన వాళ్ళు సిన్సియర్గా ఉంటా ఉండరని అతని గట్టి అభిప్రాయం. గదంతా కలయజూశాడు. చేయాల్సిన పనేమీ కనిపించలేదు. రిఫ్రిజిరేటర్లో ఐస్ క్రీం దగ్గర నుంచి అన్నీ రెడీగా ఉన్నాయి. రాబర్ట్ చాలా విషయాల్లో పర్ఫెక్ట్గా ఉంటాడు. తన దగ్గరకు వచ్చే అమ్మాయిల్ని ఇంకొంచెం ఎక్కువ సౌకర్యంగా ఆహ్లాదంగా ఉంచడానికి తనేం చేయగలనా అని ఆలోచించి మరీ అన్నీ అమర్చి పెడతాడు. వాళ్ళ టేస్టులకు అనుగుణంగా మసులుకుంటాడు. అతనితో ఉన్న ఆ కాసేపు ఏ అమ్మాయినా మరింత హోమ్లీగా కులాసంగా గడపగలదు. అది అతనిలో ఉన్న గొప్పదనం. అతను సోఫాలో రిలాక్స్ అయ్యాడు. పోర్టులో కలిస్తే నమ్మలేకపోయాడు. పార్టీలో ఇంత చొరవగా మారిపోయిందని. బాబ్డ్ హెయిర్ దగ్గర నుంచి పెన్సిల్ షూలో ఉన్న పాదాల దాకా ప్రతి అంగుళంలోనూ ప్రత్యేకత. ముందుగా తనే మాట్లాడి విజిటింగ్ కార్డు ఇచ్చింది. ఇంటికి తిరిగొచ్చిన తను మరుసటి రోజు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఒకటే సమాధానం చెప్పింది. పనమ్మాయి అమ్మాయి గారు బాత్రూంలో ఉన్నారు. విసుగులేని విక్రమార్కుడిలాగా ప్రయత్నించగా ప్రయత్నించగా ఫోన్లో దొరికింది. దులిపేశాడు. నీ అంత క్లీనెస్ట్ లేడీ ఈ దేశంలో మరెక్కడా లేరని అల్లరిగా నవ్వి, అలా కోప్పడతావే, నేనేం కావాలని అలా చెప్పించాను. అమ్మాయి బాత్రూంలో ఉందంటే అబ్బాయి చేయాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలి చెప్పింది.
ఆమె వచ్చేసింది చేతులు ఊపుకుంటూ. అతను ఎదురెళ్ళాడు. ఆమె కోసం తెరిచి ఉంచిన తలుపుల్ని మూసేశాడు. ఆమె సోఫాలో కూర్చోబోతుండగా అక్కడికి వచ్చాడు అతను. ఉండు జెన్నీ వారించాడు. నా గెస్టులను కూర్చోమని చెప్పటానికి నాకు ప్రత్యేకమైన పద్ధతి ఉంది. ఆమె పెదవులు టెంప్టింగ్గా ఉన్నాయి. కేవలం మీ ఇంటికి ఎవరొచ్చినా ఇలాగే చేస్తావా? ఈ ఆడాళ్ళకి ఇలాంటి అధికారం ఎక్కడి నుంచి వస్తుంది అతనికి అర్థం కాదు. నవ్వుతూ చెప్పాడు. నేను జనరల్గా ఎవరితోనూ ప్రేమలో పడను, కానీ నిన్ను చూస్తుంటే ఆపేశాడు అతను. అంతే, ఆ అమ్మాయి ఫ్లాట్ అయిపోయింది. నీటిలోకి బాతు వెళ్ళిపోయినంత సహజంగా సులభంగా ఆమె అతడి కౌగిల్లోకి వెళ్ళిపోయింది. నిజంగా ప్రేమ చాలా గొప్పది. ప్రేమించే వాళ్ళకి మాత్రమే జీవిస్తోన్న అనుభూతి పూర్తిగా కలుగుతుందేమో. తన కోసం జీవితం ఎదురు చూస్తోందన్న మైమరుపు. ఆ ఏముందిలే, చివరికి మృత్యువేగా అన్న భయం, వెరపు, నిరాసక్తత. కానీ ప్రేమైక జీవులు మృత్యుంజయుల్లా ఉల్లాసంగా ఉంటారు. ఏదో శుభవార్తని అనుక్షణం మోసుకెడుతున్నట్టు గొప్ప తన్మయత్వం. అతను అలాంటి స్థితిలోనే లేచి వెళ్ళి టీవీ ఆన్ చేశాడు. కానీ చూడాలనిపించలేదు. మనసంతా అదే ఆలోచన. గాయత్రి ఏమైంది? ఎందుకింత రిస్క్ తీసుకుంది? కేవలం కిన్నెరని రక్షించాలనా? ఒక ఆడపిల్ల అయ్యుండి ఇంత త్యాగం ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా చేసిందంటే నిజంగా అభినందించాల్సిందే. కానీ ఎక్కడుంది? పాపం ఆ అమ్మాయికి ఎవరూ లేరట. లౌకిక జ్ఞానం, గొప్ప తెలివితేటలు ఉన్న అమ్మాయిలా కూడా లేదు. ఏదో పట్టుదలకి సరదాకి కిన్నెరతో వాదించాడు. కానీ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వస్తే ఏం చేయాలో, ఎలా బ్రతకాలో కూడా ఆ గాయత్రికి తెలిసి ఉండదు. కనీసం అలాంటి అమ్మాయిని తను కొన్నాళ్ల పాటైనా ఆదుకోవాలి, బాగోగులు చూడాలి. ఎలాంటి పరిస్థితుల్లో ఈ అపనింద తన మీద వేసుకుందో పిచ్చిపిల్ల. మనసంతా జాలితో నిండిపోయింది. అసలు అనవసరంగా మధ్యలో ఆ అమ్మాయిని ఎంత కష్టాల పాలు చేశాడు. ఉన్న సంగతి ఏదో వైజయంతికి చెప్పేసి గాయత్రిని తిరిగి ట్రూప్లోకి తీసుకోమంటే ఒప్పుకుంటుందా? ఏమో, అనుమానమే. ఒట్టి మూర్ఖురాల్లా ఉంది. పోనీలే, అది తర్వాత సంగతి. అసలు ముందు ఈ అమ్మాయి ఎక్కడుందో కనుక్కోవాలి. ఎలా? కావాలని ఎక్కడికో వెళ్ళిపోయిన అమ్మాయి అడ్రస్ ఎలా సంపాదించాలి? ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? ఎవరినైనా అడగాలి. ఆలోచిస్తూ సోఫాలో వెనక్కి చేరగలపడ్డాడు. కాళ్ళు చాపుకోపోతుండగా కాలికేదో తగిలింది. వంగి చూశాడు. ఆడపిల్లలు వేసుకునే షూ. అతను నిటారుగా అయ్యాడు. ఇది ఇక్కడికెలా వచ్చింది? తల తిప్పి చూశాడు. బెడ్రూమ్ తలుపులు వేసి ఉన్నాయి. బయట టీవీ శబ్దం కూడా వినపడని స్థితిలో ఉన్నారంటే ప్రేమచంద్ ఇక ఊహించుకోలేకపోయాడు. లేచి నిలబడ్డాడు. అతనికి చాలా ఎంబరాసింగ్గా ఉంది. తన వల్ల తన స్నేహితుడు ఇబ్బంది పడుతున్నాడని తెలుసు. ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంటే వినడు. తను రాని లేని సమయాలు చూసుకుని అడ్జస్ట్ అయిపోతూ ఉన్నాడు. తనేమో టైమింగ్స్ పాటించకుండా ఎప్పుడు పడితే అప్పుడు. చ, అతనికి బిడియంగా అనిపించింది. ఎవరి జీవిత విధానం వారిది. ప్రేమచంద్కి ఈ ఇక ఒక్క నిమిషం కూడా అక్కడుండకుండా వెళ్ళిపోవాలనిపించింది. వెళ్ళి టీవీ ఆఫ్ చేస్తుండగా గాయత్రి వచ్చింది. ఎక్కడో కాదు, టీవీ స్క్రీన్ మీద. అతనికి తను భ్రమపడుతున్నానేమో అనిపించింది. సందేహ నివృత్తి కోసం మళ్లీ పరీక్షగా చూశాడు. అది బృందగానం. చదువు కోసమన్నా బ్రతికిదిద్దుకోరా. ఓ యువకుడు మరో యువతి గొంతు చించుకుని పాడుతున్నారు. వారికి సపోర్టుగా వెనక నుంచి ఓ పది మంది అన్నా ఓర ఓ రన్నా అంటున్నారు. ఆ పది మంది గాయత్రి ఒకతి. అంత గొప్పగా పాడే అమ్మాయి ఇక్కడ ఇలా. అతని మనసంతా ఎలాగో అయిపోయింది. వీల్లేదు, తను మరీ స్వార్థంగా ప్రవర్తించకూడదు. నిర్ణయం చూ తీసుకున్నాడు. ఆ అమ్మాయి మళ్ళీ స్క్రీన్ మీదకి వచ్చింది. ఈసారి మరింత పరీక్షగా చూశాడు. ఒక రకమైన బేలతనం కనిపిస్తోంది. అతను ఆలస్యం చేయలేదు. టీవీ ఆఫ్ చేసి బయటకొచ్చాడు. రెండు నిమిషాల్లోనే అతనికి అనుమానం వచ్చింది, ఈ వాతావరణంలో ఆ అమ్మాయి ఎలా ఉండగలుగుతోంది అని. డ్రైనేజ్ సరిగ్గా లేనట్టుంది. చుట్టుపక్కలంతా మురిక్కాలువలు, కాంపౌండ్లు. ఎలాంటి సంస్కారంగా విహీనంగా కాపురం ఉంటున్నారో చెప్పటం కష్టం. ఎవరో కొత్త వ్యక్తి రావటంతో తలుపు దగ్గరే కిటికీల దగ్గర రద్దీ ఏర్పడుతుందని అతను గుర్తించాడు. కోలాహలం. తన కోసం ఎవరొస్తారా అన్న ఆశ్చర్యంతో కాబోలు గాయత్రి చేస్తున్న పని ఆపేసి ఎలా ఉందో అలా వచ్చేసింది. తొందరలో వేసుకున్న జుట్టుముడి మెడ మీదకు జారినట్టుంది. పనికి అడ్డం వస్తున్నానని పైకి తో దోపుకున్న చీర కుచ్చిళ్ళు. ఆ కళ్ళల్లో ఒక మెరుపులాంటి సంతోషం. రండి రండి సాదరంగా ఆహ్వానించింది. అతను ఆ అమ్మాయిని చూస్తున్నాడు. ఒక్కటే గది, కుర్చీలాంటివేమీ లేవు. ఆ అమ్మాయి ఇబ్బందిగా అనిపించింది. అయినా పైకి నవ్వుతూ ఏంటిలా వచ్చారు అంది. అతనికి ఉపోద్ఘాతాలు, మొహమాట ప్రారంభాలు అనవసరం అనిపించి సూటిగా జరిగిందంతా చెప్పాడు. తప్పలేదండి, కిన్నెర కోసం రిస్క్ తీసుకున్నాను చెప్పిందామె. ఎందుకు, అసలేం జరిగింది?